వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలామంది కీలకంగా ఉంటున్న వ్యక్తులు రాజీనామా చేస్తున్నారు, పార్టీ పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి అసలు పార్టీకి సరిగ్గా నలపడం లేదు. జగన్మోహన్ రెడ్డి ఇంకా ఆయన ఏదో భ్రమలో ఉన్నాడు, అది ఇది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి తెగ తిట్టేసి బయటకు వచ్చేస్తున్నారు. సో కాబట్టి సహజంగానే మనం చూస్తున్నాం జనరల్గానే ఇప్పుడు ఇప్పటిది కాదు, ఇది ఎప్పటి నుంచో కూడా ఏదైనా ఒక పార్టీ నుంచి వీడుతున్నారంటే కూడా ఆ పార్టీలో ఆ నాయకుడిని చాలా బలంగా తిట్టినట్టయితే కూడా ఇంకో పార్టీ వైపు వెళ్ళడానికి ఒక రోడ్డు మార్గం అనేది ఏర్పరచుకోవడం అనేది చాలా క్లియర్ కట్గా తెలిసిన విషయం మనందరికీ కూడా. కానీ అవంతి శ్రీనివాస్ వల్ల వైఎస్ఆర్సీపీ నష్టపోతుంది అంటే కూడా ఎక్కడా కూడా నష్టపోదు, కానీ ఇంకా మేలే జరుగుతుంది. ఎందుకంటే గతంలో వచ్చేసి వైఎస్ఆర్సీపీ పార్టీలో కీలకంగా మంత్రిగా చేసిన వ్యక్తి, అలాంటి వ్యక్తి ఒక మహిళతో ఫోన్ కాల్ మాట్లాడుతూ చాలా చీప్గా బయటపడిపోయి అబాస్పాలైపోయిన వ్యక్తి అవంతి శ్రీనివాస్. ఆ తర్వాత అధికారంలో ఉన్న పార్టీ చాలా ఇబ్బంది పాలైపోయింది. ప్రతిపక్షాలు కూడా చాలా టార్గెట్ చేసింది వైఎస్ఆర్సీపీని కూడా. సో కాబట్టి ఎందుకంటే నీ పార్టీలో అలా ఉన్నారు, ఇలా ఉన్నారు, అరగంట శ్రీనివాసు అది ఇది అని చెప్పేసి చాలా అవహేళన చేస్తూ పార్టీ కేడర్ని కూడా చాలా ఇబ్బంది పెడుతూ ప్రతిపక్షాలు కూడా మాట్లాడడం జరిగింది. సో కాబట్టి ఇలాంటి వ్యక్తుల వల్ల వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటున్న హానెస్ట్గా ఉంటున్న వ్యక్తుల మీద కూడా అబండాలు వేస్తూ చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడింది ఆ మధ్యకాలంలో. సో కాబట్టి అలాంటి వ్యక్తులకు ఇలాంటి వ్యక్తులు పార్టీలో ఉండడం వల్ల ఆ పార్టీ కూడా చాలా చాలా వరకు డ్యామేజ్ జరిగిందనేది వాస్తవంగా కనిపించే విషయం అది జనరల్గా వచ్చేసి. సో కాబట్టి ఇలాంటి వ్యక్తులు మరొక పార్టీలోకి వెళ్తారా, అవి తీసుకుంటారా లేదా అంటే కూడా తర్వాత విషయం. కానీ ఇలాంటి వ్యక్తులు ఏంటంటే జనరల్గా మనం చూడడం జరిగింది. గతంలో వచ్చేసి ప్రజారాజ్యంలో పోటీ చేశారు. సో కాబట్టి అప్పుడు అధికారంలోకి రాలేదు కనుక తర్వాత టీడీపీ పార్టీలో చేరారు. 2014లో టీడీపీ పార్టీలో చేరి తర్వాత ఆయన అక్కడ గెలిచిన తర్వాత ఎంపీగా గెలవడం జరిగింది. అక్కడ గెలిచి 2019 వరకు అక్కడ ఉన్నాడు. ఆ తర్వాత వచ్చేసి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాబోతుంది అని ఆ ఊకు చూసి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా కూడా చేరాడు. సో కాబట్టి మంత్రిగా కూడా చేశాడు 2.5 సంవత్సరాలు. ఆ 2.5 సంవత్సరాలు మంత్రిగా చేసిన తర్వాత కూడా తను ఆ 2.5 సంవత్సరాలు కూడా జనరల్గా మంత్రులు మార్చారు. ఆ తర్వాత ఆయన అప్పుడే అసంతృప్తితో ఉన్నాడు, పార్టీ విడుతారని కూడా చెప్పారు. కానీ ఆ 2.5 సంవత్సరాలు కొనసాగారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మరొకసారి ఊకుంది, డెఫినెట్గా గెలవబోతున్నాడని అన్ని సర్వేలు చెప్పడం వల్ల సో కాబట్టి ఆయన అక్కడే సెటిల్ అయిపోయి ఇదిగా ఉన్నాడు. ఇప్పుడు ఎందుకంటే ఇతర పార్టీ అదే కూటమి అధికారంలో ఉంది కనుక సో కాబట్టి డెఫినెట్గా అక్కడికి షిఫ్ట్ అయిపోతే కూడా అధికారంలో ఉన్నట్టు కనిపిస్తుంది. సో కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు, సేఫ్గా ఉండొచ్చు అని చెప్పారు. కానీ టీడీపీ నుంచి కూడా చాలా బలంగా అనిపిస్తుంది. అంటే అవంతి శ్రీనివాస్ చాలా చాలా వరకు చాలా దోచుకున్నాడు, చాలా ఇది చేశాడు. సో కాబట్టి అలాంటి వ్యక్తిని పార్టీలోకి తీసుకోకూడదు అది ఇది అని చెప్పేసి కూడా కొంతమంది అప్పుడే రియాక్ట్ అయిపోయి కూడా ట్వీట్లు చేస్తున్నారు. సో కాబట్టి అవంతి శ్రీనివాస్ లాంటి వ్యక్తులు పార్టీలోకి ఎంట్రీ ఉండకూడదు. ఎందుకంటే గతంలో చేసి టీడీపీ పార్టీ ఎప్పుడైతే వీడాడో అప్పటి నుంచి కూడా చంద్రబాబు నాయుడును ఇలాగే తిడుతున్నారు. సో కాబట్టి ఇలా వెళ్ళిన వాళ్ళను అలా పార్టీలోకి ఎవరిని తీసుకోవద్దని కూడా అక్కడ కూడా అడ్డుకట్ట వేస్తున్నట్టు కనిపిస్తుంది. సో కాబట్టి ఒక రకంగా మనం చూసినట్టు కూడా ఏదైతే జనసేన పార్టీలో అవకాశం ఉండొచ్చు అనేది చాలా బలంగా అనిపిస్తుంది. ఎందుకంటే నాగేంద్ర నాగబాబుతో కొంచెం సన్నిహితంగా ఉన్న వ్యక్తి అవంతి శ్రీనివాసు గతంలో కూడా ప్రజారాజ్యంలో ఉన్నాడు. ఆ తర్వాత వచ్చేసి తనతో కూడా చాలా సన్నిహితంగా ఉంటాడు. సో కాబట్టి మా అవంతి శ్రీనివాసు అంటూ నాగబాబు కూడా అనేక సార్లు మాట్లాడిన దాఖలాలు మనం చూడడం జరిగింది. సో కాబట్టి అంతేకాదు, నాగబాబు కూడా చాలా పెద్ద ఎత్తున ఆయన మీద టార్గెట్ చేస్తూ కూడా అనేక బార్లు ఆయన మాట్లాడిన మాటలు కూడా మనం చూడడం జరిగింది, అవంతి శ్రీనివాస్ సంబంధించి విమర్శించడం కూడా. సో కాబట్టి ఏది ఏమైనా కూడా ఇలాంటి వ్యక్తులు ఈ పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ వీడినంత మాటాన పార్టీ ఏదో అయిపోతుంది, జగన్మోహన్ రెడ్డి ఒంటరి అయిపోతాడు అంటే కూడా అది ఇది కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చరిత్ర తెలిసిన వాళ్ళు ఎవరు కూడా ఇంత అన్మెచ్యూర్గా మాట్లాడలేరు. ఎందుకంటే ఏదో ఈరోజు ఒక పార్టీ అధికారంలో ఉంది కనుక ఆ పార్టీకి ఇది కావచ్చు, ఏదైనా కూడా ఆ రోజు టీడీపీకి సంబంధించి కూడా చాలామంది చాలా పెద్ద ఎత్తున మాట్లాడారు. టీడీపీకి 23 సీట్లు వచ్చాయి, టీడీపీ పని అయిపోయింది, ఇంకా టీడీపీ అధికారంలోకి రావడం కష్టం. సో కాబట్టి తెలంగాణలో అయితే ఎలా కనుమరుగైందో టీడీపీ, ఆంధ్రప్రదేశ్లో కూడా కనుమరుగు అవుతుంది అది ఇది అని చెప్పారు. సో కాబట్టి అండ్ లాస్ట్కు ఏమైంది? సో ఎంత బలంగా 175కు 175 గెలవాలి అన్న జగన్మోహన్ రెడ్డి కాన్ఫిడెంట్ చూసి ఆ పక్కోళ్ళు చాలా ఇబ్బందికరంగా భయపడ్డారు కూడా. సో కాబట్టి ఎక్కడ మళ్ళీ తనే గెలుస్తాడేమో అని చెప్పేసి. అలాంటిది 11 సీట్లకు ఖాయమైపోయాడు జగన్మోహన్ రెడ్డి. అక్కడ కూటమి పార్టీతో అన్నీ కలిసి కూడా 61 సీట్లు, దగ్గర దగ్గర 64 సీట్లు గెలుచుకున్న దాఖలాలు మనం చూస్తున్నాం అక్కడ అటు సైడ్ వచ్చేసి. సో కాబట్టి ఇలాంటి పరిస్థితి ఉంటే వీళ్ళు ఏదో పార్టీ ఇదైపోతుంది అది ఇది అనేది కాదు. జగన్మోహన్ రెడ్డి మరొకసారి ఈసారి ఈ టర్మ్లో గెలిచకపోయినా కూడా మరొక టర్మ్లో గెలిచొచ్చేమో చెప్పలేం. సో కాబట్టి ఒక పార్టీ ఏదో ఓడిపోయినంత మాత్రాన ఆ పార్టీ పని అయిపోయింది, ఆ పార్టీకి ఇంకా లేదు అది ఇది అనేది కాదు. జిల్లా ఇంకొక ఎగ్జాంపుల్ మనం తీసుకున్నా కూడా తెలంగాణలో 10 సంవత్సరాలు కేసీఆర్ అయితే కనుక గడగడలాడించాడు. ఏ పార్టీ కూడా లేకుండా కూడా అక్కడ వచ్చేసి ఎక్కడ ఏ పార్టీలో గెలిచినా ఆ పార్టీ ఎమ్మెల్యేలు తీసుకుంటూ, సో కాబట్టి ఆ పార్టీలు ఎక్కడైతే కీలకంగా ఉన్న పార్టీలను అనగదొక్కడానికి చాలా తీవ్రమైన ప్రయత్నాలు చేశారు అప్పట్లో. సో కాబట్టి ఆ తర్వాత ఏమైంది, కాంగ్రెస్ అయితే కనుక కాంగ్రెస్ ఇంకా భవిష్యత్తు లేదు, కాంగ్రెసే లేదు, ఇంకా బీజేపీ రాబోతుంది, బీజేపీ ప్రత్యామ్నాయం అవుతుంది బీఆర్ఎస్కి అని చెప్పారు. సో కాబట్టి ఆ తర్వాత ఏమైంది, 23లో వచ్చేసి తప్పకుండా కాంగ్రెస్ అయితే అధికారంలోకి వచ్చింది కదా. సో కాబట్టి ఏదేమైనా కూడా ఎవరికి అధికారం అనేది శాశ్వతం కాదు, ఏ నాయకుడు శాశ్వతం కాదు. కొంతమంది ఏదైతే స్వలాభాల కోసం వాళ్ళ ఇష్టాల కోసం వాళ్ళు మాత్రమే పార్టీలు మారుతుంటారే తప్ప ఏదో ఇప్పుడు కొంతమంది పార్టీ వీడినంత మాత్రాన, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ నుంచి కొంతమంది పార్టీ నుంచి బయటికి వెళ్ళినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డికి ఏమి కాదు. చంద్రబాబు నాయుడు ఒకవేళ ఆ పార్టీ నుంచి ఎవరైనా 10 మంది పక్కకి వెళ్ళినా కూడా ఆయనకి ఏం కాదు. సో కాబట్టి ఈ టర్మ్ కాకపోతే ఇంకో టర్మ్లో వస్తారు, ఇంకో టర్మ్ కాకపోతే ఇంకో టర్మ్ వస్తారు తప్పకుండా వచ్చేసి. కానీ అవంతి శ్రీనివాసు ఏదైనా మాట్లాడినా కూడా ఆ మాటలు మాట్లాడుతున్నప్పుడు ఆ మీడియా ద్వారా కొన్ని మాటలు వినడం జరిగింది. ఆయన చెప్తుండు, జగన్మోహన్ రెడ్డికి విమర్శిస్తూ ఆ తర్వాత కొన్ని మాటలు కూడా చెప్పడం జరిగింది. కార్యకర్తలను ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గ్రహించలేకపోతున్నాడు, వాళ్ళని పిలిచి ఓదార్చి వాళ్ళకి భరోసా ఇవ్వలేకపోతున్నాడు అది ఇదని. సో కాబట్టి ఈ విషయంలో అయితే కూడా డెఫినెట్గా వచ్చేసి అవంతి శ్రీనివాస్ మాటకు ఏకీభవించాలి. ఎందుకంటే అవంతి శ్రీనివాస్ చెప్పిన మాట నిజం, వాస్తవం. ఎందుకంటే దాంట్లో వచ్చేసి అక్కడున్న కార్యకర్తలకు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి భరోసా ఇవ్వకపోవడం. సో కాబట్టి ఏదైతే కాంట్రాక్టులకు సంబంధించి కావచ్చు, అనేకం పార్టీ కోసం ఇబ్బందులు పడ్డ వ్యక్తులకు వాళ్ళందరినీ కూడా కలుసుకొని ఈ మధ్యకాలంలోనే కొన్ని జిల్లాల వారీగా నేను ఇది చేస్తానని చెప్పుకొస్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి, కానీ కొంచెం వాళ్ళ గురించి కూడా కొంచెం ప్రెస్ మీట్ల ద్వారా కావచ్చు, దాని ద్వారా కావచ్చు, కార్యకర్తలకు నేను అన్యాయం చేశాను. సో కాబట్టి కార్యకర్తలకు మరొకసారి నేను ఇబ్బంది పెట్టను, ఇది చేయను, తప్పకుండా వచ్చేసి మీ గురించి ఆలోచిస్తాను, గతంలో మీకు తగినంత మేలు జరగలేదని కూడా ఆయన చెప్తే బాగుండనిపిస్తుంది. సో కాబట్టి ఇలాంటి వ్యక్తులు చెప్పిన మాటల్లో కూడా కొన్ని ఏమైనా అక్కడ వాస్తవాలు కొంతవరకు వాస్తవం లేకపోయినా కొన్ని వాస్తవిక సంఘటనలు ఉన్నాయి కాబట్టి, సో కాబట్టి వాటిని కూడా పరిగణలో తీసుకుంటే బాగుంటుంది.